హాయ్ అండి, welcome back to our channel. మీరైతే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలే మర్చిపోవద్దు. ఈ వీడియో టాపిక్ ఏంటి అంటే మన లేడీస్ అందరికి యూజ్ అయ్యే టాపిక్ అన్నమాట. ఎందుకు ఏంటంటే పెళ్లిళ్ళ సీజన్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు మనకు ఉండేది బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే శారీస్ అయితే బాగానే సెలెక్ట్ చేసుకొని అన్ని బాగానే సెలెక్ట్ చేసుకొని షాపింగ్ చేసి చేస్తాం. కానీ ఎంత లో బడ్జెట్ శారీ అయినా కానీ హై బడ్జెట్ శారీ అయినా కానీ దానికి మంచి బ్లౌజ్ ఉంటేనే ఆ శారీకి అనేది అందం అందం వస్తది. అయితే కొంతమందికి ఏ ఏ శారీకి ఏ డిజైను ఏ బ్లౌజ్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలో తెలీదు. నేను కొన్ని ఏఐని యూజ్ చేసి కొన్ని ఇమేజెస్ అయితే బ్లౌజ్ ప్యాటర్న్స్ అయితే క్రియేట్ చేశాను. ఏఐ యూజ్ చేసి క్రియేట్ చే క్రియేట్ చేయడం అయితే చేశాను. వాటిని మీకోసం అయితే ఇవాళ ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చూసే ముందు అయితే మన ఈ వీడియోకి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఒక ఫిఫ్టీ లైక్స్ అయితే ఈ వీడియోకి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు చేసే ఈ చిన్న లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటుందన్నమాట. నేను మరిన్ని ఇలాంటివి మా లేడీస్ కి యూజ్ అయ్యే వీడియోస్ చేయటానికి నాకు కొంచెం ఎంకరేజ్ గా ఎంకరేజ్మెంట్ అనిపిస్తుంది అనమాట. అయితే ఈ వీడియో చూసే ముందు మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. షేర్ చేయడం ద్వారా ఇప్పుడు ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరో ఒకరు మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ లో పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఇప్పుడు అకేషన్ వాళ్ళదే కాబట్టి స్పెషల్ గా ఇంకొంచెం ఎలాగో స్పెషల్ గా కనిపిస్తారు అనుకోండి, ఇంకా కొంచెం స్పెషల్ గా కనిపించాలని వాళ్ళకు కూడా ఉంటది. సో ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయడం వల్ల ఈ ఈ వీడియోలో కనిపించే రిఫరెన్స్ పిక్స్ పెట్టి వాళ్ళ బొటిక్ లో బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవడానికి ఆస్కారం ఉంటది. దీంట్లో ఓన్లీ సెలబ్రిటీలు వేసుకునే డిజైనర్ బ్లౌజెస్ లాంటి బ్లౌజెస్ లాంటి రిఫరెన్స్ పిక్లు అయితే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకోటి short short sleeves, V necks and collar necks, round necks and back neck designs, front neck designs, sleeves, short sleeves and bell hands, ఇలా చాలా రకాలు ఉన్నాయి కదా. వీటిలో కంటే ఇంకా నేను ఇప్పుడు చూపించే వీడియోలో మంచి మంచి డిజైన్స్ అయితే నేను మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. అయితే మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోని, మీకు గనక నచ్చితే నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. అండ్ మీకు ఏ డిజైన్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. Thank you.
చూసారు కదండి blouse designs. ఇందులో ఏ డిజైన్ మీకు అయితే నచ్చిందో అక్కడ వీడియో పాజ్ చేసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ ఏ డిజైన్ నచ్చిందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. Thank you.